హలో ఫ్రెండ్స్ నమస్తే గ్రూప్ వన్పై అసెంబ్లీలో సీఎం రేవంత్ కీలక ప్రకటన బీఆర్ఎస్ తొమ్మిదేళ్ల పాలన తెలంగాణ ప్రజలు ఆకాంక్షలు నెరవేరలేదని అందుకే ఆ పాలన ప్రజలు తిరస్కరించారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శుక్రవారం రేవంత్ అసెంబ్లీలో మాట్లాడారు బీఆర్ఎస్కు ప్రజలు ప్రధాన ప్రతిపక్ష బాధ్యత అప్పగించారు అయినా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకపోవడం దురదృష్టకరం ఆయన అసెంబ్లీకి వచ్చి మా ప్రభుత్వానికి మంచి సలహాలు సూచనలు ఇవ్వాలని కోరుకుంటున్నాం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ మా ప్రభుత్వం రెండు నెలలు పూర్తి చేసుకుంది ఈ రెండు నెలల్లో మహిళలకు ఉచిత బస్సు ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షల పెంపు హామీలు అమలు చేశాం ప్రతిపక్షం సహకరించకపోయినా ప్రజాపాలన అందిస్తూ ముందుకెళ్తాం గవర్నర్ ప్రసంగంలో ముఖ్యమైన విషయాలను పొందుపరచాం అయినా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మమ్మల్ని విమర్శిస్తూనే ఉన్నారు వాళ్ళ నాయకుడిని మెప్పించడానికి మాట్లాడుతున్నట్లు కనిపిస్తుంది ప్రజలు తెలంగాణ ఉద్యమ కాలంలో టీజీ అని బండ్ల మీద రాసుకోవడంతో పాటు గుండెల మీద పచ్చబడ్లు పొడిపించుకున్నారు కానీ అప్పుడు పాలకులు టీజీకి బదులు టీఆర్ఎస్ వచ్చేలా టీఎస్ అని పెట్టుకున్నారు దాన్ని మార్చాం రాజరికపోకట్లను అధికార చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చాలని నిర్ణయించామని రేవంత్ తెలిపారు త్వరలోనే గ్రూప్ వన్ వయోపరిమితి నలభై ఏళ్ళు ఉద్యోగాల కల్పనపై ప్రతిపక్షాలకు ఆందోళన అవసరం లేదు మేము ఇచ్చిన హామీ ప్రకారం ఉద్యోగాల కల్పన ఉంటుంది వయోపరిమితిని నలభై ఏళ్ళకు పెంచి త్వరలని గ్రూప్ వన్ నిర్వహిస్తాం కొన్ని నిబంధనల వల్ల టీఎస్ఎస్పికి ప్రక్షాళన ఆలస్యమైంది తొందరలోని పోలీస్ శాఖలో పదిహేను వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తాం యూనివర్సిటీ వీసీల నియామకం కోసం సెర్చ్ కమిటీ ఏర్పాటు చేస్తాం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నన్ను కలిస్తే సొంత మనుషులని వాళ్ళు అవమానిస్తున్నారు సీఎంగా అందరినీ కలవడం వాళ్ళ సమస్యలను పరిష్కరించడం నా బాధ్యత బీఆర్ఎస్ అవలంబించిన పద్ధతిలో నేను చేయను గత పాన వాళ్ళ సమూలంగా ప్రక్షాళన చేసే బాధ్యత నాది కాలోజీ కళాక్షేత్రం తొమ్మిదేళ్ళుగా పూర్తి చేయలేదు గత ప్రభుత్వాన్ని రేవంత్ విమర్శించారు తెలంగాణ గీతాన్ని కేబినెట్ ఆమోదం తెలిపితే మెచ్చుకోకపోగా విమర్శలు చేస్తున్నారు గత ప్రభుత్వం రైతుబందీ పైసలు తొమ్మిది నెలల పాటు పడ్డాయి ఉద్యోగులు ఒకటో తేదీన జీతాలు వేశాం ఆటో కార్మికుల పక్షాన ఒకరు ఆటోలో డ్రామాలు వేశారు గతంలో ఒకరు అగ్గిపెట్టి డ్రామాలు ఆడితే మొన్న ఆటో డ్రామా మరొకరు వేశారు వాళ్ళ ఇండ్లలో నాలుగైదు ఉద్యోగాలు ఉన్నాయి కారుణ్య నియామకాలు మాత్రం చేపట్టలేదని రేవంత్ బీఆర్ఎస్కు చురకలు అంటించారు హలో ఫ్రెండ్స్ నమస్తే